మిగతా కిందికి చేయ కొంచెం.
నూతనంగా ఎన్నికైనటువంటి కౌన్సిలర్ల ప్రమాణ
అన్న,
కిందికి చేయి కాశానా?
స్వీకారం ఈరోజు నాగార్జున సాగర్లో నందికొండ మున్సిపాలిటీ పరిధిలో జరిగింది.
కొద్దిగా మీ ఫోన్ ఫోన్ వస్తుంది.
చైర్మన్గా ఎన్నుకున్నటువంటి మాన్సా స్వర్ణ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్గా ఎన్నికైనటువంటి గొడవర్తి రాజాప్రసాద్ గారికి, గెలిచిన కౌన్సిలర్లందరికీ వారికి అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ, గత
సాక్షి పైకి పెట్టు కొంచెం.
అన్న, కొద్దిగా పక్క పెట్టుకో ఫోన్, ఇలా మిడిల్లో పడుతుంది రవణ.
రెండేళ్లుగా ఏ విధంగానైతే నాగార్జున సాగర్ నందికొండ మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తాము, ఇప్పుడు వారికి చే నాకు చేదోడు వాదోడుగా ఈ కౌన్సిలర్లందరూ ప్రబల ప్రజల అభిమతం మేరకు పనిచేసుకుంటారని, అభివృద్ధికి తోడ్పడతారని, మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ఎక్కువ మెజారిటీ ఈ ఎన్నికల్లో ప్రజలు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మీ కృషిని మీరు కొనసాగిస్తే ఇప్పుడు వచ్చిన మూడు వేల నాలుగు వందలు కాదు, మన టార్గెట్ అన్నది నాలుగు వేల మెజారిటీ వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి వచ్చేంత కృషి మీరు చేస్తారన్న నమ్మకంతో నూతనంగా ఎన్నికైనటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
మానస స్వర్ణ మరియు వైస్ చైర్మన్ రాజేంద్ర రాజాప్రసాద్ గారికి నేను అభినందిస్తూ, ఈ యొక్క ఎలక్షన్లో నాగార్జున సాగర్ పట్టణ ఇల్కల్ని పైలాన్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా ఇక్కడ పెద్దలు జానారెడ్డి గారి నాయకత్వానికి, అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ గత ఎన్నికల కంటే కూడా మెజార్టీ తగ్గకుండా ఆ విధంగా కృషి చేసి అందరూ కూడా ఎంతో అభిమానం చూపించినారు. మేము చేసినటువంటి అభివృద్ధి కూడా ఇంకా రాబోయే రోజులలో ఎమ్మెల్యే గారు చెప్పినారు. ఇక్కడ సీసీ రోడ్లు కానీ, మన వాటర్ సప్లై కానీ, అమృత్ స్కీమ్ కానీ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా శాంక్షన్ అయ్యి ఇప్పుడే పనులు మొదలు పెట్టబోతున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజులల్లా ప్రజలు మా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని తప్పనిసరిగా ఈ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే రోజులలో నాగార్జున సాగర్ను ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి ఆశిస్తూ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.